Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి పట్టణంలో డిఆర్డిఏ వెలుగు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన నేటివ్ అరకు కాఫీ షాపును శాసనసభ్యులు Kandula Narayana Reddy, project director T Narayana చేతుల మీదుగా లాంఛనంగా ప్రారంభించారు. డిఆర్డిఏ వెలుగు ద్వారా కెనరా బ్యాంక్ పొదిలి శాఖ ఆర్థిక సహాయంతో పిఎంఎఫ్ఎఫ్ఈ పథకం కింద 6,60,000 యూనిట్ కాస్ట్తో ఈ నేటివ్ అరకు కాఫీ షాపును బండి ప్రసన్న డ్రాగ్ గ్రూప్ సభ్యురాలికి మంజూరు చేసినట్టు ప్రాజెక్ట్ డైరెక్టర్ టి నారాయణ తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కందుల నారాయణ మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ప్రత్యేక చొరవతో డిఆర్డీఏ వెలుగు ద్వారా పొదుపు సంఘాలు మహిళలకు స్వయం ఉపాధి అవకాశాలు కల్పించే ఉద్దేశంతో ఇలాంటి వినూత్న కార్యక్రమాలను ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని తెలిపారు. అదేవిధంగా ప్రాజెక్ట్ డైరెక్టర్ టి నారాయణ మాట్లాడుతూ మహిళల ఆర్థిక స్వావలంబన లక్ష్యంగా జిల్లా వ్యాప్తంగా ఇలాంటి వినూత్న జీవన ఉపాధి కార్యక్రమాలను విస్తృతంగా ఏర్పాటు చేయనున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, వెలుగు సిబ్బంది, డ్వాక్రా గ్రూప్ సభ్యులు మరియు స్థానిక టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.